అందరికీ ఈరోజు వీడియోలో mutton curry simple and easy ప్రాసెస్లో చక్కగా ఇలా నూనె తేలుతూ చక్కగా గుజ్జుగా ఉండేటట్లు గ్రేవీగా ఉండేటట్లు ఎలా వండుకోవాలో వివరంగా చెప్తానండి. మనకి మటన్ తీసుకొచ్చుకుంటాం కదా, అది మంచిగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మటన్లోకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకోవాలండి. ధనియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర, కొంచెం షాజీరా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాము. అది మసాలా పొడి కొట్టుకోవాలి. నేను కుక్కర్లో అయితే రెడీ చేస్తున్నానండి. కుక్కర్లో అయితే మనం నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే మటను బాగా ఉడుకుతుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక పావు కేజీ మటన్కి నాలుగు పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకుని కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. రెండు వేసుకుంటే సరిపోతుంది. మటన్లో ఎక్కువగా మనం పచ్చిమిర్చి యూజ్ చేయము, నేనైతే ఇలాగే చేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకుంటామండి, అదే బాగుంటుంది మటన్లోకి. చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఒక చిన్న ముక్క అల్లం, ఒక నాలుగైదు గబ్బాలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పేస్ట్ చేసుకుని ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా, క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు అలా కలుపుకొని మగ్గనిస్తే కొంచెం మగ్గిపోతుంది. అప్పుడు మగ్గిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు అయితే రెండు వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గపెట్టిన తర్వాత ఒక మూడు స్పూన్లు కారం వేసేసుకొని ఒక్క మళ్ళీ ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చేసుకోవాలి. ఇది కుక్కర్లో అయితే మటన్ బాగా ఉడికిపోతుంది. మీరు తెచ్చుకునే మటన్ని బట్టి మనం ఎన్ని విజిల్స్ రావాలనేది అడ్జస్ట్ చేసి పెట్టుకోండి, సరిపోతుంది. మటన్ బట్టి ఉంటుంది. బాగా మంచి మటన్ అయితే త్వరగా ఉడికిపోతుంది. అలా బాగా పెద్ద గ్లాసుడు నిండుగా నీళ్లు పోసేసి ముక్క ములిగే వరకు కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు అలా రానివ్వాలి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. పైకి నూనె తేలి గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి పైనుంచి మసాలా వేసేసుకొని మనం దంచి పెట్టుకున్నాం కదా మటన్ మసాలా, మటన్ మసాలా కూడా చెప్పాను కదా, అది వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఐదారు నిమిషాల పాటు మగ్గబెట్టేసుకుంటే మంచిగా నూనె తేలి చక్కగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
ఒక ఐదు నిమిషాలు మగ్గ పెడితే బాగుంటుంది. చూసారు కదా, ఇలా మటన్ కర్రీ చక్కగా రెడీ అయిపోయింది కలర్ఫుల్గా. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా ఉంటుంది బాగా. ఉల్లిపాయ సరిపడా వేసుకున్నాను నేను.